వరదలు తగ్గి పద్నాలుగు రోజులవుతున్న ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్లు ఎన్నిసార్లు విన్నవించుకున్న స్పందించడం లేదు. వరదల కారణంగా నష్టం జరిగినటువంటి పనికి యుద్ధ ప్రాతిపదికన చేయవలసిన దానిని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఎలక్ట్రిసిటీ వాళ్లు పట్టించుకోవడం లేదు. గ్రామస్తులు ఆందోళన చెందారు. వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరారు.
పట్టుకొని చేస్తున్నా. దాని మీద ఇరవై ఎకరాలు కంప్లీట్గా కొట్టుకపోయింది. ఇగో ఇదే ప్రకారంగా కొట్టుకపోయింది. ఉన్నది ఒక పది ఎకరాలు ఉన్నది. ఇగో ఈ తీరుగా పనులు వస్తున్నాయి. ఇగో ఇగో ఈ తీరుగా పనులు వస్తున్నాయి. ఇప్పటి కమ కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మూడు సార్లు వచ్చి చూసిపోయారు. వెయ్యి గారు, డి గారు, మే లైన్ మెన్ గారు అందరూ వచ్చి చూసిపోయారు. అందరికీ బతిమలాడినాము. ఇప్పటికీ సుగా ఇంకా నేను ఇప్పుడు ఈ రోజు అడిగితే సుగా ఇంకా టూ డేస్ టైం అంటుంది మేడం. ఇంకా టూ డేస్ టైంలో దానికి పారబెట్టి మొన్నే మందు చల్లినా. ఆ ఉన్న రెండు ఎకరాలల్లో మీదికి ఇంకా మీదికి రెండు ఎకరాలు ఉంది. అందులో రెండు ఎకరాలలో మొన్నే మందు చల్లినా, సో పలుగొస్తుంది. ఆ మందు ఏం పని చేస్తుంది ఔరు అయినాక? నేను లాస్ట్ నాది ఇదే హెచ్చరిక. నేను బతిమలాడే మనం బతిమలాడినా. ఇప్పుడు దీనికి రేపు పది గంటల వరకు పని చేయకపోతే నాది వేరే మార్గాలు ఉంటాయి. దాంట్లో పెట్రోల్ పోస్తానా, నేను పోసుకుంటున్నా. అది మీకు మీ నెంబర్ల మీద సుధా మీ నెంబర్లు నాతో ఉన్నాయి. మీ నెంబర్ల మీద నేను ఏం చేయను అది చేస్తాను అంతే.